హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామందికి హోమ్ థియేటర్ ఆడియో అంటే అదో రకమైన పిచ్చి కదా. ఇంట్లో ఆ 5.1 లేదా 7.1 సిస్టమ్ వేసుకుని మూవీ చూస్తుంటే వచ్చే ఫీలే వేరు.
అబ్బా నిజం, ఆ సరౌండ్ సౌండ్ ఎక్స్పీరియన్స్ మామూలుగా ఉండదు. బుల్లెట్లు మన పక్కనుంచి దూసుకెళ్తున్నట్టు, వర్షం మన చుట్టూ పడుతున్నట్టు, అదొక అద్భుతమైన ఫీలింగ్. మన దగ్గరున్న సిస్టమ్స్ ఇప్పటికే చాలా గ్రేట్ అని చెప్పాలి.
అయితే మీరు ఎంతో ఇష్టపడి కష్టపడి కొనుక్కున్న మీ హోమ్ థియేటర్ సిస్టంలో ఇంకా బయటపడని ఒక సీక్రెట్ పవర్ దాగి ఉందని చెప్తే నమ్ముతారా?
అవును, అదొక మ్యాజికల్ సాఫ్ట్వేర్ అన్లాక్ లాంటిది. దాన్ని ఒక్కసారి యాక్టివేట్ చేశారంటే చాలు, మీ స్పీకర్లు మీకు ఇంతకు ముందు ఇవ్వని ఒక కొత్త ఎక్స్పీరియన్స్నిస్తాయి.
ఓ సీక్రెట్ పవరే DTS:X. పేరు చూసి కంగారు పడకండి. ఈరోజు మనం ఈ టెక్నాలజీ గురించి చాలా సింపుల్గా, మనందరికీ ఈజీగా అర్థమయ్యేలా మాట్లాడుకుందాం.
అవును, పదండి. అసలు ఈ DTS:X magic ఏంటో, కథేంటో తేల్చేద్దాం.
చూడండి, పాత రోజుల్లో సౌండ్ అంతా ఛానల్ బేస్డ్. అంటే ఫలానా సౌండ్ లెఫ్ట్ స్పీకర్లో మాత్రమే రావాలి, ఇంకో సౌండ్ రైట్ స్పీకర్లో రావాలి అని ఫిక్స్ చేసి పంపేవాళ్లు.
కరెక్ట్. కానీ DTS:Xతో కథ పూర్తిగా మారిపోయింది. ఇది ఆబ్జెక్ట్ బేస్డ్. అంటే ఇక్కడ సౌండ్ ఒక స్పీకర్కు అతుకుపోయి ఉండదు. సౌండ్ని ఒక ఆబ్జెక్ట్లా, ఒక వస్తువులా ట్రీట్ చేస్తారు.
ఈ అనాలజీ చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఒకసారి ఊహించుకోండి, ఒక హెలికాప్టర్ సౌండ్ ఎడమనుంచో కుడినుంచో కాదు, మన తల పైనుంచి వెళుతున్న ఫీలింగ్. ఒక పక్షి కిలకిలారావాలు మన చుట్టూ తిరుగుతున్నట్టు.
ఎగ్జాక్ట్లీ, పాయింట్ అదే. సౌండ్ కేవలం స్పీకర్లుంచే కాదు, మన చుట్టూ ఉన్న గదిలోంచే వస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. అది దీని స్పెషాలిటీ.
హవర్స్ట్ వన్. అయితే ఇక్కడ అసలైన మ్యాజిక్ ఏంటో తెలుసా? ఈ 3D sound effect కోసం మనం కొత్తగా పైకప్పుకు స్పీకర్లు బిగించాల్సిన అవసరమే లేదు.
అవును, అదే కదా అసలు విషయం. మీ దగ్గర ఉన్న 5.1 లేదా 7.1 స్పీకర్ సెటప్నే వాడుకుని DTS:X ఒక వర్చువల్ 3D సౌండ్స్కేప్ని క్రియేట్ చేస్తుంది. అంటే ఉన్నవాటితోనే బెస్ట్ పాసిబుల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట.
సరే, ఇప్పుడు అందరి మదిలో ఒక ప్రశ్న వస్తుంది. మార్కెట్లో ఎక్కువగా వినిపించే పేరు డాల్బీ అట్మాస్ కదా, మరి దానికి దీనికి తేడా ఏంటి? మంచి పాయింట్. ఇది యుద్ధం లాంటిదేమీ కాదు, ఒక ఫ్రెండ్లీ రైవల్రీ అనుకోవచ్చు. రెండు గొప్ప టెక్నాలజీలే, కానీ వాటి పనిచేసే విధానంలో ఒక చిన్న కానీ ముఖ్యమైన తేడా ఉంది. ఆ తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం.
సింపుల్గా చెప్పాలంటే డాల్బీ అట్మాస్ ఒక స్ట్రిక్ట్ మాస్టర్ లాంటిది. బెస్ట్ రిజల్ట్ కావాలంటే స్పీకర్లు ఖచ్చితంగా నేను చెప్పిన చోటే ఉండాలి, ఇలాగే పెట్టాలి అని కొన్ని కఠినమైన రూల్స్ పెడుతుంది. కానీ DTS:X ఒక ఫ్రెండ్లీ గైడ్ లాంటిది. అయ్యో పర్లేదు, మీ స్పీకర్లు ఎక్కడున్నా నాకు ఓకే, నేను దానికి తగ్గట్టు సౌండ్ని అడ్జస్ట్ చేసుకుంటా అంటుంది. సో ఫ్లెక్సిబిలిటీ విషయంలో DTS:Xకి తిరుగులేదు.
టెక్నికల్గా ఇంకో చిన్న పాయింట్ కూడా ఉంది. DTS formats సాధారణంగా డాల్బీ కన్నా కొంచెం ఎక్కువ బిట్ రేట్ని సపోర్ట్ చేస్తాయి. అంటే థీరీ ప్రకారం DTS:Xలో ఆడియో డీటెయిల్స్ ఇంకాస్త స్పష్టంగా ఉండే అవకాశం ఉంది. కానీ నిజం చెప్పాలంటే మనలో చాలామందికి ఆ చిన్న తేడాను కనిపెట్టడం చాలా కష్టం. వినడానికి రెండూ అద్భుతంగా ఉంటాయి.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చాలా చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా ఇండియాలో మనందరం ఈ పాయింట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.
అవును, ఒకవేళ మీరు కొత్త సిస్టమ్ కొనాలనుకుంటే ఈ విషయం తెలియకపోతే తరువాత చాలా నిరాశపడతారు. సో జాగ్రత్తగా వినండి.
సూటిగా, సుత్తి లేకుండా చెప్పాలంటే, ఇండియాలో మనం ఎక్కువగా వాడే స్ట్రీమింగ్ యాప్స్ అంటే Jio Hotstar, Netflix, Amazon Prime Video, ఇవన్నీ ప్రస్తుతం కేవలం డాల్బీ అట్మోస్ను మాత్రమే సపోర్ట్ చేస్తున్నాయి.
కరెక్ట్. మళ్ళీ చెప్తున్నాం, ఈ యాప్స్లో DTS:X support లేదు. కాబట్టి మీరు ఈ యాప్స్ ద్వారా సినిమా చూస్తే మీకు DTS:X experience రాదు. దయచేసి ఈ విషయం గుర్తుంచుకోండి.
మరి DTS:X ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతారా? ఇది నిజమైన ఆడియో లవర్స్ కోసం, అంటే క్వాలిటీ విషయంలో అస్సలు రాజీ పడని వాళ్ల కోసం అన్నమాట.
అవును, 4K Blu-ray డిస్కులలో లేదా మనం హార్డ్ డ్రైవ్స్, పెన్ డ్రైవ్స్ నుండి ప్లే చేసే హై క్వాలిటీ సినిమా ఫైల్స్ ఉంటాయి కదా, వాటిలో DTS:X tracks ఎక్కువగా ఉంటాయి. అప్పుడప్పుడు సోనీ లివ్ లేదా డిజ్నీ ప్లస్లో కొన్ని ఐమాక్స్ ఎన్హాన్స్డ్ సినిమాలకు కూడా DTS sound వస్తుంది.
సరే, ఈ టెక్నికల్ విషయాలన్నీ పక్కన పెడితే DTS:Xలో ఒక ప్రాక్టికల్ ఫీచర్ ఉంది. అది మన ఇండియన్ ఫ్యామిలీస్కి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది.
అబ్బా, ఆ ఫీచర్ అయితే నా ఫేవరెట్. ఇది చాలా పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పాలి.
దాని పేరే డైలాగ్ కంట్రోల్. మనకు చాలాసార్లు అవుతుంది కదా, సినిమాల్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దబిడి దిబిడిగా వస్తుంది, కానీ హీరో చెప్పే డైలాగ్స్ మాత్రం సరిగా వినిపించవు.
అప్పుడు మనం ఏం చేస్తాం? రిమోట్ తీసుకుని టోటల్ వాల్యూమ్ పెంచుతాం. దాంతో మ్యూజిక్ ఇంకా పెద్దగా వస్తుంది. కానీ ఈ ఫీచర్తో మీరు కేవలం డైలాగ్స్ వాల్యూమ్ని మాత్రమే పెంచుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సౌండ్ పెరగదు. ఇది నిజంగా ఒక వరం.
ఓకే, ఇప్పటిదాకా మనం DTS:X అంటే ఏంటో, దాని స్పెషాలిటీస్ ఏంటో చూశాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ సీక్రెట్ సూపర్ పవర్ని మన ఇంట్లో ఎలా అన్లాక్ చేయాలో చూద్దాం.
ప్రాసెస్ చాలా సింపుల్. దీనికోసం మీరు కొత్తగా వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు.
ఫస్టు మీ ఏవీ రిసీవర్ లేదా సౌండ్ బార్ వెనుక లేదా ముందు DTS:X logo ఉందో లేదో ఒకసారి చెక్ చేయండి. గత 5 ఏళ్లలో వచ్చిన చాలా డెనాన్, యమాహా, సోనీ లాంటి మంచి రిసీవర్లలో ఈ ఫీచర్ ఉంటుంది.
సెకండ్, మీ పాత 5.1 లేదా 7.1 స్పీకర్లే చాలు. మళ్ళీ చెప్తున్నాం, కొత్తవి అస్సలు అవసరం లేదు. ఫైనల్గా DTS:X audio track ఉన్న ఒక మంచి సినిమా ఫైల్ని రెడీ చేసుకోండి. అంతే.
సో ఇక ఆలస్యం ఎందుకు? ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని మేము ఆశిస్తున్నాం. వెంటనే వెళ్ళి మీ రిసీవర్ని ఒకసారి చెక్ చేయండి. ఒక మంచి DTS:X cinema పెట్టి ప్లే బటన్ నొక్కండి. మీ ఇంట్లోనే మీ పాత స్పీకర్లతోనే ఒక సరికొత్త సౌండ్ ప్రపంచంలోకి అడుగుపెట్టండి. ఆ అనుభూతిని మీరే స్వయంగా ఆస్వాదించండి. ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు.